తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
నేను చూస్తే ఇద్దరు మంత్రులు కూడా వ్యాఖ్యలు ఇష్టం ఉన్నట్టు చేసినట్టు అనిపిస్తోంది. ఏదైతే వాళ్ళ ఎన్నికల హామీ ఉందో 1500 నెల నెల ఇస్తామని చెప్పి, అవి ఒకళ్ళేమో పోలవరం కట్టొచ్చు ఈ హామీలతో, ఇంకోళ్ళేమో రాష్ట్రాన్నే బాగు చేయొచ్చు అని అన్నట్టు అన్నారు సార్. ఆ లెక్కలు స్టాట్స్ ఏంటి సార్, అసలు రియాలిటీ ఏంటి?
స్టాట్స్ రియాలిటీస్ అంటే నిజంగా కామెడీకి పరాకాష్ట అంటారు దాన్ని. నిజమే. మొదటి సంవత్సరం అయితే మీరు ఏ ఆడపిల్లలకైతే 18 నుంచి 59 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి ఒక్కొక్కరికి 1500 చొప్పున నెలకిస్తాను అన్నది అగ్రిగేట్ను 18,000 ఏది సంవత్సరానికి. భారతదేశంలో ఆ స్త్రీ జనాభా ఏముందో ఏ నిష్పత్తి ఉందో అందరికీ తెలుసు. 987, 997 మంది ఆడపిల్లలకి, 1000 మంది మగవాళ్ళకి దగ్గర దగ్గర 945 మంది అంతమంది ఆడపిల్లలు ఉన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1,80,00,000 మంది ఆడపిల్లలు ఉన్నారు. ఏది 18 నుంచి 59 సంవత్సరాల వయసు.
59.
అచ్చెన్నాయుడు గారి ప్రాణాలు తెగించి ఆయన మాట్లాడిన మాటలు ఏంటంటే, వ్యవసాయ శాఖ మంత్రిగా బాబు గారు ఇచ్చిన హామీలన్నీ ఫుల్ఫిల్ చేయాలంటే రాష్ట్రం అమ్మేయాలట. అంటే మీకు అలవాటు అయిపోయిందిలేండి సార్, ఎందుకంటే శ్రీలంక అయిపోయింది, తర్వాత ఇది సూడాన్ అయిపోయింది, జింబాబ్వే అయిపోయింది అనుకుని మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన తర్వాత కాలు చెయ్యి అందక జగన్మోహన్ రెడ్డి యొక్క అడ్మినిస్ట్రేషన్ ఏంటో మీకు ఈ రోజు కూడా ఆకలించుకోలేకపోతారు ఆ చైర్స్లో కూర్చొని. అందుకని ఏంటంటే అష్టదిగ్బంధంలో ఉండి అసందర్భ పేలాపనలు, సముచితం కాని మాటలు మాట్లాడుతున్నారు. సరే, మీరేదో మాడారు వ్యవసాయ శాఖ మంత్రి, మీ గురించి తెలుసు, మాకు ఏదైనా మాడతారని మీ సామర్థ్యం అంటారు. కానీ నిమ్మల రామానాయుడు అనే ఓ మహోన్నతుడు అసలు ఈ దీనికి బ్రాండింగ్ క్రియేట్ చేసిందే ఆయన. ఎలా నీకు 15,000, నీకు 15,000, వాళ్ళ వెనకాల ఉన్న బుడ్డపిల్లలు కూడా పిలిచి నీకు 1800, నీకు 15,000, 18,000 వస్తే 1500 అని చెప్పిన ఆ మహనీయుడు ఎంత బాగా చెప్పాడంటే, ఈ సంక్షేమం కనుక ఆపేస్తే, ఏది pension and as well as ఈ 18,000 ఏదైతే సంవత్సరంకి 1,80,00,000 మందికి ఇచ్చేది ఆపితేట సంవత్సరంకి ఒక పోలవరం కట్టవచ్చు. శభాష్ సార్, సూపర్ సార్, మీరు ఆల్రెడీ సంవత్సరం పాటు ఎగ్గొట్టినందుకు ఒక పోలవరం కట్టండి సార్, పోలవరం కంప్లీట్ చేయండి డబ్బులతో. ఎలాగో కేంద్ర ప్రభుత్వం తర్వాత మీరు భిక్షాటన కార్యక్రమంతో తెచ్చుకోవడమే కదా. మన పోలవరం ప్రాజెక్టు మీ ప్రగతిని చూసాం 5 సంవత్సరాల పాటు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన మొదటి సంవత్సరం కూడా 4,350 కోట్లు వెనక్కి వచ్చింది పోలవరం పేరు మీద. మాకు అదేం కొత్త కాదు. ఇప్పుడు పోలవరం నిధులు మళ్లించి ఇలాంటి అనవసరమైన కార్యక్రమాలు ఎందుకు తెరలేపుతున్నారు? పోలవరం నిధులు మళ్లించామని అభియోగం ఎందుకు మోపుతున్నారు? ఆల్రెడీ మీ ఖజానాలో ఒక సంవత్సరం పాటు సంక్షేమం ఇవ్వనందుకు మీరు చెప్పిన ప్రాతిపదిక మీద 5 ప్రాజెక్టులు కట్టొచ్చు అన్నారు పోలవరం లాంటివి. ఒక సంవత్సరం డబ్బులు ఆల్రెడీ మీ చేతిలో ఉన్నాయి కదా, ఎందుకు దాన్ని కంప్లీట్ చేయట్లే? మళ్ళీ బస్కచార్లో ఒకటి ఎత్తుకొచ్చారు కదా, మా కాళేశ్వరం మా కేసీఆర్ గారు లాగా మీరు పర్యావరణ అనుమతులు అవన్నీ తర్వాత ఒక పీరియడ్ ఆఫ్ టైం ప్రాసెస్ లో వస్తాయి. ముందు మీరు బనకచర్ల ప్రాజెక్టు మొదలెట్టండి, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా. ఇప్పుడు మీరు చెప్పిన కేంద్ర ప్రభుత్వ బహుళార్థ సాధక ప్రాజెక్టు పోలవరం ఎలాగో దిక్కులే. మీరు రాష్ట్ర వరప్రదాయాని కింద కృష్ణా నదీ జలాలు, గోదావరి నదీ జలాలు తరలించే కార్యక్రమంలో మీరు ఒక బృహత్తర కార్యక్రమం ఎత్తుకున్నారు కాబట్టి బనకచర్లని. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇరిగేషన్ శాఖ మంత్రితో కూర్చుని చర్చల్లో ఆ సబు సందర్భం సముచితం లేకపోయినా రామారెడ్డి గారు మీరు ఇక్కడికి వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి మరి భాష ప్రమాణంగా చెప్పారు కదా, ఒక డెలిగేషన్ ఒక టీముని కోఆర్డినేట్ చేసి వేస్తేట బనకచర్ల పూర్వపరాలని మీరు చెప్పేస్తారు కాబట్టి అది స్టేట్ పరిధిలో ఉంటుందన్న ప్రాస్పెక్ట్లో నేను మాట్లాడుతూ, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, రెండో ఏడాది కూడా మీరు ఇచ్చే ఉద్దేశం మీకు లేదు కాబట్టి, రెండు పోలవరం ప్రాజెక్టులకు సంబంధించిన డబ్బులు మీ దగ్గర ఉన్నాయి కాబట్టి ఓ దాంతో పోలవరం కంప్లీట్ చేయండి ఒక సంవత్సరం, దాంతోనూ మీ చేతిలో ఉన్న డబ్బులతో ఈ సంవత్సర కాలం లోపల బనకచర్ల ప్రాజెక్టుకి పునాదులు అవన్నీ వేసి మొదలెట్టిన కార్యక్రమం చాలా విడ్డూరంగాను చాలా హాస్యాస్పదంగాను, ఏరు దాటిన తర్వాత బోడిమల్లన్న అన్న సిద్ధాంతాన్ని మీ బాస్ చంద్రబాబు గారు కనిపెట్టొచ్చేమో కానీ దాన్ని ఆచరించి చూపిస్తారు చూడండి. 6 నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారని మీ రాజకీయ ప్రస్థానంలో ఆయన అడుగుజాడలో నడుస్తూ ఆయన చేసిన మంచి కన్నా ఆయన ఈ మాట విషయంలో మనం తప్పడానికి జగన్మోహన్ రెడ్డిని చూసిన మేము, రాజశేఖర రెడ్డి గారిని చూసిన మేము, చంద్రబాబు గారు ఎప్పుడు మాట తిప్పుతూనే ఉన్నందుకు ఆయన సహచరులుగా మీరు కూడా ఎద్దేవా చేస్తున్న విధంగా చెప్పడం ఎంతవరకు సమంజసమో, ఎంతవరకు సముచితమో ఒకసారి మీకు మీరే చెప్తే. ఎందుకంటే రామానాయుడు గారు మీరు 15,000 15,000 15,000 ఏలంపాట్లు పడినట్టు ఇవాళ పోలవరం మొదటి ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది ఈ డబ్బులు లేకుండా, ఎందుకంటే మీరు సంక్షేమం ఇవ్వలేదు కాబట్టి. రెండో సంవత్సరం కూడా సంక్షేమం ఇవ్వట్లేదు కాబట్టి రెండో పోలవరం బదులు బతకచర్లు కడుతున్నామని, మూడో పోలవరం డబ్బులతో ఇంకోటి కడతామని, నదుల అనుసంధానం ఇవన్నీ మీ డ్రీమ్ ప్రాజెక్టులు కదా, ఆది పురుషులు కదా మీరు అందరూ. సంధానించండి సార్, అనుసంధానించండి. మూడో ప్రాజెక్టు డబ్బులతో మొత్తం కృష్ణానదికి, గోదావరి నదికి, పెన్నా నదికి ఏవేవైతే ఉన్నాయో డ్యామ్ గేట్లన్నీ మార్చండి ఫస్ట్, లేదంటే శ్రీశైలం పూడికి తీసి దాన్ని రిపేర్ చేయండి ఫస్ట్. బ్రహ్మాండంగా చెప్పడానికి వినేవాళ్ళు వెర్రివాళ్ళు అయితే చెప్పేవాడు వేదాంతంలో సామెత ఉంది. అది ఇప్పటికైనా మార్చి పుట్టుకతోనే వెర్రివాళ్ళైన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి వేదాంతంలో మీరు చెప్పే వేదాంతాలకి మీకు మీరే శాతం రెండు చేతులు దండం పెట్టాలి. అందుకని ఇంకేం లేదు.
అంటే వీళ్ళు ప్రామిస్ చేసినట్టు పొలిటికల్ ప్రామిసెస్ అయ్యి కూడా లెక్కేసుకుని చేయలేదు సార్. గతంలో శ్రీలంక అయిపోతుంది జగన్మోహన్ రెడ్డి గారు చేసేటప్పుడు శ్రీలంక అన్నారు, ఇప్పుడు చూస్తేనేమో ఏమి మళ్ళీ వీళ్ళు కూడా అదే దారిలో వాళ్ళకన్నా ఎక్కువ చేసేసారు విత్ ఇన్ 1 ఇయర్.
1,86,000 కోట్లు, 86,000 కోట్లు అప్పు చేశారండి వాళ్ళు.
అంటే లెక్క ఉందా సార్? లెక్క చెప్పట్లేదు ఎందుకని?
ఎందుకు చెప్తున్నారు? 1,86,000 కోట్లు అప్పు తీసుకొచ్చేప్పటికీ ఒక్క రూపాయి పనికొచ్చిన పని ఆంధ్రప్రదేశ్లో చేస్తే ఒట్టి వాటికి ఒక్క రూపాయి పనికొచ్చిన పని చేసామని వాటికి అథెంటికేట్గా చెప్పానండి. ఒకటి చూద్దాం, కళ్ళు పత్తికాయలు వేసుకుని చూస్తున్నాం, రెండు అగ్గిపుల్లలు పెట్టి ఏమైనా కనబడుతుందో ఒక అభివృద్ధి ఏదైనా. కరెంట్ ఛార్జీలు బాధేస్తున్నారు, నిత్యావసర వస్తువులు ఏ విధంగా పోతున్నారో అందరికీ తెలుసు. బాదుడే బాదుడు అని ప్రోగ్రాం పెట్టి బాది బాది చంపుతున్నారు ప్రజల్ని. ఇది ఎక్కడ పెట్టారు? జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్స్ ముందు నెత్తి నోరు పట్టుకుని చెప్పాడు, ఇప్పుడున్న నేను ఇవ్వడానికే రామదేవ్ బాబు గారి ఆసనాలన్నీ వేసేస్తున్నాను, ఈ డబ్బులు ఇవ్వడానికి దగ్గర దగ్గర 78,900 కోట్లు ఎంత అవుతుంది ఈ నవరత్నాల పథకాలు డెలివరబుల్స్కి. ఈయన చెప్పింది ఎన్ని వేల కోట్లు అవుతుందో, ఎంత డిఫరెన్స్ ఉందో అంత క్రిస్టల్ క్లియర్గా ప్రజలకు చెప్పిన వాళ్ళు మరి దురాశ దుఃఖానికి చేయటానికి ఓట్లు వేసుకుంటాం మనం ఏంటి చెప్తాం. దానికి లెక్క లేక కాదు, వీళ్ళ దగ్గర అసలు ప్రణాళికే లేదు. గుడ్డెలు జైల్లో పడినట్టుగా ఎలక్షన్ గెలవడమే పరమావధిగా వచ్చారు. దానితో మా మీనా గారి సహకారాలతో మా చేత బ్రహ్మాండం గెలిచిన ఎలక్షన్ అది. అంచేత వాళ్ళు ఎలక్షన్ గెలిచిన తర్వాత ప్రజలకి గత ఎలక్షన్స్లో కూడా ఇచ్చిన ప్రామిసెస్ 634 ప్రామిసెస్ ఏం చేశారు, వెబ్సైట్లే తీసేశారు దాంట్లో వచ్చి. తదనంతరం ఎలక్షన్ ముందు మమాని కండుతుడు పేరుగా 2 నెలల పాటు పెన్షన్ పెంచి ఇచ్చారు, 2 నెలల పాటు ఏమో నిరుద్యోగ భృతి ఇచ్చారు.
పసుపు కుంకుమ డబ్బులు పంచారు. వాళ్ళకి తెలుసా లెక్క గిమ్మిక్. దాంతో ఆ 40% ఓటు బ్యాంక్ ఎలా సేకరించుకుంటున్నారు. తర్వాత పవన్ కళ్యాణ్ అంటే బీజేపీ వాడు వాళ్ళ అవకాశాల కోసం ఈయల చుట్టూ తిరిగే బ్యాచ్ ఉన్నంతకాలం వాళ్ళకి భయం అన్నది పూర్తిగా పోయింది. ప్రజాస్వామ్యంలో ఎప్పుడైతే విలువలు విశ్వసనీయతతో కూడిన రాజకీయం చేయాలంటే ఒకరిని ఎదుర్కోవడానికి మిగిలిన వాళ్ళందరూ జతకట్టి జోడు కట్టి జోడు గుర్రాల పందాల్లో తీసుకెళ్ళి ఒక గుర్రం నిజంగా సామర్థ్యం లేక ఏడవలేకపోయినా సరే ఆ గుర్రంతో బలవంతా నీడ్చుకొచ్చి ఒడ్డును పడేసే నేపథ్యాన్ని క్రియేట్ చేస్తూ ఆ ఏడవలేని గుర్రాన్ని కూడా పరిరక్షించుకోవడానికి ప్రజలే అట్ the cost of అన్నది ప్రజాస్వామ్యంలో ప్రజలు గ్రహించగలిగితే అంతకన్నా ఇంకేం లేదు.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.